హాయ్ అండి, welcome to unlimited by K J Madasani. అందరూ బాగున్నారా? నేను ఈరోజు నేను మీకు మిరియాల రసము, దాని కాంబినేషన్గా బంగాళదుంప ఫ్రై చూపించబోతున్నానండి. ఈ టూ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాము. నేను బంగాళదుంపలను తీసుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నాను ఉడికించుకోవడానికి. ఈలోపు మనం కొద్దిగా ప్యాన్ పెట్టి ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు వేసి దోరగా వేయించుకొని, నేను మిక్సీలో వేసుకోవట్లేదండి, పప్పు గుత్తితోటి మెదుపుకుంటున్నాను కచ్చాపచ్చాగా. ఇలా అయితేనే బాగుంటుంది రసంకి. ఇలా దంచి పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని కొద్దిగా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుందామండి. చాలా సింపుల్ అండి. మార్నింగ్ మార్నింగే మనకి ఎటువంటి హడావుడి లేకుండా కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని మరిగించుకుందాము. ఈజీగా చేసేసుకోవచ్చు, ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా టూ మినిట్స్లో వంట అయిపోతుందండి. ఇలా మనము పోపు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని తాలింపు పెట్టుకోవడమే. తర్వాత బాణలి పెట్టి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, బంగాళదుంప ముక్కలు ఉడికించినవి వేసుకొని ఉప్పు, పసుపు వేసుకొని
లైట్గా ఫ్రై చేసుకొని చివరిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దించేసుకోవడమే.